Praise the Lord. జూన్ 11వ తేదీ 2024. ఈరోజు దేవుని వాగ్దానం: నీ దేవుడైన యెహోవా సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 1వ వచనం. దేవుడైన యెహోవా భూమికి, ఆకాశానికి, సమస్త విశ్వానికి, అందులో ఉన్న ప్రజలందరికీ అధికారి అయి ఉన్నాడు. ఆయన చిత్తమునకు తగినట్టుగా మనుషులను హెచ్చించును, తగ్గించును. ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచిన వారికి అవసరమైన ప్రతి ఈవిని ఇచ్చే దేవుడై ఉన్నాడు. దేవుడైన యెహోవా భూమికి, ఆకాశానికి, సమస్త విశ్వానికి, అందులో ఉన్న ప్రజలందరికీ అధికారి అయి ఉన్నాడు. ఆయన చిత్తమునకు తగినట్టుగా మనుషులను హెచ్చించును, తగ్గించును. ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచిన వారికి అవసరమైన ప్రతి ఈవిని ఇచ్చే దేవుడై ఉన్నాడు. కాబట్టి నిన్ను హెచ్చింపవలసిన అవసరము నీకు కలిగినప్పుడు నీవు అడగకుండానే ఆయన నిన్ను అత్యధికముగా హెచ్చిస్తాడని కోరుతూ, ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.